Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. God bless you all. August ఇరవై ఐదు నుండి ఈ ఆరు రాశుల వారికి అన్ని దిక్కుల నుండి ధనం వస్తుంది. శుక్రుడు ఆగస్టులో కన్యారాశిలో సంచరిస్తాడు. శుక్రుడు కన్యారాశికి మారడం వల్ల కొన్ని రాశుల వారి జీవితాల్లో అద్భుత మార్పులు వస్తాయి. శుక్రుడి సంచారం వల్ల ఈ రాశి ప్రజల జీవితాలు ఏ రాశిలో మారుతాయో తెలుసుకోండి. కన్యారాశిలో శుక్ర కేతు కలయిక కాబట్టి ఈ ఆరు రాశుల వారికి అదృష్టం. ఏ రాశుల వారికి సంపద పరంగా లాభాలు ఉంటాయో చూద్దాం. సింహం, మీరు పనిచేసే చోట మంచి విజయం సాధిస్తారు. పై అధికారుల నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. మిథునం, శుక్రుడు మీ రాశిలోని పన్నెండో ఇంట్లో సంచరించబోతున్నాడు. దీనివల్ల మీకు ఆస్తి సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనుస్సు రాశి, వివాహితులకు జీవితంలో సంతోషం కలుగుతుంది. దంపతుల మధ్య విభేదాలు తొలగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు మంచి పురోగతిని ఇస్తాయి. విద్యార్థులకు విదేశాల్లో ఉన్నత విద్యావకాశాలు ఎక్కువగా లభిస్తాయి. కన్య, మీ చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మీలో కొందరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. ధనుస్సు రాశి, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు.